హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా రాష్ట్రంలో భారీ భూకంపం పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి, ఎక్కడ ఏంటి అనేది. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక ఉత్తర భారతంలో వరుస భూప్రకంపనలతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. శనివారం తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాలకు రాజస్థాన్లోని పాలీ జిల్లాలో భూప్రకంపనలు సంభవించాయి. ఇక భూకంపం తీవ్రత రిక్టర్ స్కేలుపై ఐదు పాయింట్ నాలుగుగా నమోదైనట్లు జాతీయ భూకంప కేంద్రం ప్రకటించింది. ఇక పాలీకి పదిహేను పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల దూరంలో పది కిలోమీటర్ల లోతులో భూకంప కేంద్రం ఏర్పడినట్లు తెలిపింది. ఈ ప్రమాదంలో ఎలాంటి నష్టం జరగలేదని చెప్పింది. జమ్మూ కాశ్మీర్లోనూ భూకంపం సంభవించింది. ఏప్రిల్ ఐదో తారీఖున శుక్రవారం అంటే నిన్న రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో జమ్మూ కాశ్మీర్లోనే కిష్త్వార్లో రిక్టర్ స్కేలుపై మూడు పాయింట్ రెండు తీవ్రతతో భూకంపం వచ్చినట్లు భూకంప అధ్యయన అధికారులు వెల్లడించారు. ఇక భూకంపం రావడంతో స్థానికులు భయభ్రాంతులకు గురయ్యారు. ఇండ్లు, దుకాణాలను వదిలిపెట్టి ప్రాణరక్షణ కోసం బయటకైతే పరుగులు తీశారు. చూశారు కండి, ఈ అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.